నమస్కారం అండి, welcome back to Amma Ruchulu. ఈరోజు మన కిచెన్లో చేపల పులుసు చేసుకుందాము. దీనికి కావాల్సిన మొదటి చింతపండు తీసుకోవాలి. ఇక్కడ నేను రెండున్నర కేజీ చేపలు అయితే తీసుకున్నాను. రెండున్నర కేజీలకి మూడు పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండు అయితే సరిపోతుంది. చింతపండు పులుపు తక్కువగా ఉంటే కొంచెం ఎక్కువ తీసుకోండి. ఇక్కడ నేను తీసుకుంది పులుపు ఎక్కువగానే ఉంది, సో ఇదైతే సరిపోతుంది. తర్వాత చింతపండుని బాగా వాష్ చేసుకోవాలి. ఎందుకంటే చింతపండులో ఇసుక అనేది ఉంటుంది. ఇసుక ఉండటం వల్ల అది పులుసులో మనం ఏదైనా వాడుకున్నప్పుడు కొంచెం ఇసుక తగులుతుంది. అందువల్ల వాష్ చేసుకుంటే బెటర్ ఉంటుంది. వాష్ చేసుకున్న తర్వాత ఒక ఫిఫ్టీన్ మినిట్స్ నానబెట్టుకోవాలి చింతపండుని. ఇక్కడ నేను ఒక పెద్ద సైజు ఉల్లిపాయ, రెండు టమోటాలు, కొన్ని పచ్చిమిర్చి అయితే తీసుకున్నాను. చేపల పులుసు అనేది నేను పాతకాలం పద్ధతిలో చేస్తున్నాను. ఒక గిన్నెలో ఉల్లిపాయలు, టమోటాలు, పచ్చిమిర్చి యాడ్ చేసుకోవాలి. ఇలా చేసుకోవటం వల్ల కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలా కూడా మీరు ట్రై చేయండి ఒకసారి. ఇక్కడ టేస్ట్ సరిపడా సాల్టు, ఒక టేబుల్ స్పూన్ పసుపు, నాలుగు స్పూన్లు పెద్ద స్పూన్లో కారం తీసుకున్నాను. నేను పెద్ద స్పూన్ అయితే తీసుకున్నాను. ఇక్కడ మీ టేస్ట్ అనుసారంగా మీరు తీసుకోవచ్చు కారం అనేది. ఫిష్లోకి ఆయిల్ ఎక్కువే పట్టిద్దండి, సో కొంచెం చూసి తీసుకోండి. ఆయిల్ నేను కొంచెం ఎక్కువే తీసుకున్నాను. బాగా వీటిని మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత చేపలు అవి వేసుకోవాలి. చేపలు కొంచెం గట్టిగా, ముక్కలు అనేది గట్టిగా ఉండాలండి. చిదురు అయితే పులుసు అనేది బాగుండదు. వీటిని బాగా మిక్స్ చేసుకోవాలి. పసుపు, ఉప్పు, కారం అన్నీ బాగా ముక్కలకి పట్టేటట్టు బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్నప్పుడు జాగ్రత్త, ముళ్ళు ఉంటాయి, కోసుకునే ఛాన్సెస్ ఉంటాయి. ఇక చింతపండు గుజ్జు అనేది బాగా చిక్కగా తీసుకోవాలి. పులుసు చిక్కగా తీసుకోవటం వల్ల పులుసు అంటే పులుసు వండినప్పుడు కూడా టేస్ట్గా ఉంటుంది, చిక్కగా ఉంటుంది. అదే నీళ్ళు పోసి తీసుకుంటే పులుసు అంతా వాటర్ వాటర్గా ఉండి అంత టేస్ట్ అనిపించదు. ఎందుకంటే ఫిష్లో ఆల్రెడీ వాటర్ అనేది ఉంటుంది. ఆ వాటర్ కూడా రిలీజ్ అవ్వటం వల్ల ఇంకా ఎక్కువ వాటర్గా అయిపోతుంది. అందుకని చిక్కగా తీసుకోండి. తర్వాత స్టవ్ మీద పెట్టుకోవాలి. ఇవి కుక్ చేసుకోవాలి. కుక్ గెంటె ఏమాత్రం గెంటె పెట్టకూడదండి. గెంటె పెట్టడం వల్ల ముక్క చిదురైపోతుంది. ఇక్కడ ఒక టేబుల్ స్పూన్ మెంతులు తీసుకున్నాను, మూడు టేబుల్ స్పూన్ ధనియాలు తీసుకున్నాను. ఇవి కొంచెం ఫ్రై చేసుకోవాలి.
ఫ్రై చేసుకున్న తర్వాత ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర తీసుకున్నాను. సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలండి, లేకపోతే మాడిపోతే చేదు అనేది వస్తుంది. ఇవి కొంచెం బాగా ఫ్రై అయిన తర్వాత ఆవాలు యాడ్ చేసుకోవాలి ఒక టేబుల్ స్పూను. తర్వాత చల్లారనిచ్చి మిక్సీ పట్టుకోవాలి. ఫస్ట్ వీటిని పౌడర్ చేసుకోవాలి. తర్వాత వెల్లుల్లి రెమ్మలు కొన్ని తీసుకొని వెల్లుల్లి రెమ్మలు వేసుకొని కూడా దీన్ని పౌడర్ చేసుకోవాలి. తర్వాత అది ఉడికే దాంట్లో వేసుకొని బాగా కలిపెట్టుకోవాలి. తిప్పాలి బాగా, గెంటె పెట్టకూడదు, నార్మల్గా తిప్పుకోవాలి. ఇంకా మీకు ఎక్కడైనా కలవకపోతే కొంచెం పులుసు అనేది గెంటెతో తీసి పైన ముక్కల మీద వేసుకుంటే మీకు ఈవెన్గా స్ప్రెడ్ అయిపోతుంది అంతా. తర్వాత కొత్తిమీర వేసుకొని కొంచెం సేపు ఒక టూ మినిట్స్ అట్లా కుక్ చేసుకోవాలి. ఇప్పుడు మన చేపల పులుసు రెడీ అయ్యిందండి. లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి.